ఇప్పుడే ఓజీ సినిమా చూశాను. ఓజీ ఓజస్ గంభీర, ఓజస్ గాంభీర్యం, ఓజస్ గణపతి. అబ్బా ఏందబ్బా, ఏం అసలు ఏం అర్థం కాల, పిచ్చికిపోయింది. సినిమా చూశాను. సినిమాలో వచ్చే బీజిఎంకి థియేటర్లో దాంకునేసి అట్టే సీటు కింద దాంకొని మరి చూసేసి ఈ సినిమా భయం వేసిపోయింది. రక్తపాతం, రక్తం, సినిమా అంతా రక్తం రక్తం రక్తం, నరికి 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 తలలో ఎగిరి ఎగిరి పడిపోతుంటే ఏంది పోయా ఈ సినిమా. సినిమా మాత్రం వేరే లెవెల్ అయితే ఇంకా సినిమా ఇండస్ట్రీ హిట్ అయిపోయింది. కాబట్టి సినిమానైతే ఎవరు ఇంకా ఆపలేరు, వాళ్ళ వల్ల కాదు ఇది. కాబట్టి అన్నా పవన్ కళ్యాణ్ అన్నా, నువ్వు సినిమాలు తీస్తానే ఉండు, నీ సినిమాని ఎవరు ఆపలేరు అంతే. సినిమా అది ఎవడు ఆపుతాడు, ఆపకూడదు అంతే. సినిమా టికెట్ ఎంత రేటు ఉన్నా పర్లే పెట్టుకోండి, ఏం పర్లే చూసేద్దాం అంతే. జానీ సినిమా, పంజా సినిమా కలెక్షన్లో పాపం వీళ్ళందరి కోసం కూడా చెప్పాలి, ఎన్ని కోట్లు పెడితే అంతగా డబల్ పో ఇంకా అంతే, డబుల్ త్రిబుల్, పదింతలో పదింతలో అంటే ఎన్ని కోట్లు పెడితే అంతకి పదింతలు అనమాట. కాబట్టి ఇంకా సినిమా కలెక్షన్ గురించి, సినిమా స్టోరీల గురించి మాట్లాడడం అంత కామనే. కాబట్టి సినిమా మాత్రం ఫైట్లు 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 అంతే, ఫైట్లే ఫైట్లు. ఆ క్లైమాక్స్ అయితే 10కి 10, 10కి 10, 100కి 100, 5కి 5, ఎంత కావాలంటే చేసుకోబో. అసలు రేటింగ్లు ఏం పర్లేదు భయ్యా. పవన్ కళ్యాణ్ అన్న సినిమాలు కానీ వచ్చాయంటే సినిమా వస్తే చాలు అంతే. రేటింగ్ బలే, సినిమా ఏం బలే అంతే. ఓజీ అంతే, ఓజీ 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 అంతే. జనాలందరూ డ్యాన్స్ చేస్తున్నారు, పిచ్చెక్కిపోయింది అందరికీ. ఎందుకు? పవన్ కళ్యాణ్ అన్న సినిమా చూసి, సినిమా ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది చూశారు. ఓపిక బట్టి ఓపిక బట్టి లాస్ట్ టైం కొద్దిగా కాస్త డల్ అనిపించింది ఆ సినిమా. కాబట్టి ఈసారి మాకు తీరిపోయింది అంత. ఇలాంటివి కావాలి మాకంతే. సినిమా ఎలా ఉన్నా పర్లా, పవన్ కళ్యాణ్ గారు సినిమా తీస్తే చాలు. కానీ సినిమాలో మాత్రం ఇంకా ఫైట్లు కానీ, ఆ డైలాగులు కానీ, ఆ బీజిఎంలు కానీ అద్దరిపోయినాయి. ఇలాంటి సినిమాలే తీయండి దయచేసి. భయ్యా నిజంగా భయ్యా పవన్ కళ్యాణ్ అన్న, నువ్వు ట్రెండ్ ఫాలో, రికార్డులు ఫాలో, రికార్డులు సెట్ చేస్తావు, రికార్డులు క్రియేట్ చేస్తావు, రికార్డులు సెటిల్ చేస్తావు అంతే. అంటే అతను రికార్డులు ఫాలో అవడు, రికార్డులు సెట్ కూడా చేయడు, ఇక్కడ నుంచి సెటిల్ చేస్తాడు సరేనా పవన్ కళ్యాణ్ అన్న.